సజీవుడైన దేవునికి స్తోత్రములు. ఆయన ప్రియబిడ్డలైన మీకు వందనములు. 2025 ఏప్రిల్ 24వ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం మొదటి థెస్సలొనీకయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 16వ వచనం. ఆర్భాటముతోను ప్రధాన దూత శబ్దంతోనూ దేవుని బూరతోనూ పరలోకము నుండి ప్రభువు దిగివచ్చును. క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేతురు. ప్రభువునందు ప్రియమైన వార్లారా, యేసుక్రీస్తు పరలోకమును విడిచిపెట్టి తన మహిమతోనూ దేవదూతలతోనూ దిగిరావడం, మహారాజు పట్టణమైన సీయోను పర్వతము నుండి ప్రభువు దిగివచ్చును. కీర్తన 48:2లో చూడండి. ఆయన రాకడ ప్రధాన దూత మ్రోగించు బూరధ్వని తెలియజేయుచూ ఉంటున్నది. ఆయన దిగి వచ్చినప్పుడు దేవుని బిడలమైన మనం ఆయనను ఎదుర్కోవడం జరుగుతుందని బైబిల్ స్పష్టం చేస్తూ ఉంటున్నది. పాత నిబంధన కాలమందు ప్రవక్తయగు ఏలియాను చేర్చుకొనుటకు అగ్నిరథాలు దిగిరావడం చూస్తున్నాము. సుడిగాలి చేత ఏలియా ఆకాశానికి ఆరోహణమవడం చూస్తూ ఉన్నాము. అది 2వ రాజులు 2:11. అయితే క్రొత్త నిబంధన కాలమందు యేసుక్రీస్తుని ఒక మేఘము కొనిపోయినట్లు ఆ రీతిగానే మనము క్రీస్తు రాకడలో ఆయనని ఎదుర్కొనుటకు మేఘముల మీద కొనిపోబడుదమని బైబిలు మనకు స్పష్టం చేస్తూ ఉంటున్నది. ఆ తర్వాత మధ్యాకాశములో ప్రభువుని మనము కలుసుకోవడం అనేది జరగగలుగుతుంది. రెండవ రాకడ అనేటువంటిది రెండు ఘటములుగా మనము చూడగలం. మొదటి ఘటం రహస్య రాకడ, రెండవ ఘటం బహిరంగ రాకడ. ప్రభువు తన పెళ్లి కుమార్తె సంఘాన్ని తీసుకుని పోవటానికి వచ్చినప్పుడు ఆయన రహస్యంగా రాగలుగుతాడు. అయితే వెయ్యేండ్ల కాలము మీద ఆయన పాలన చేయుటకు వచ్చేటప్పుడు ఆయన బహిరంగంగా ఆయన రాకడ ఉంటుంది అని బైబిల్ మనకు చెబుతూ ఉంటున్నది. రహస్య రాకడ సంఘం కొరకు వచ్చుట, బహిరంగ రాకడ సంఘముతో వచ్చుట. రహస్య రాకడలో మధ్యాకాశమునకు దిగి రావడం, బహిరంగ రాకడలో ఆయన ఒలివ కొండ మీద తన పాదాన్ని ఉంచడం. ఇది జకరియా 14:4లో మనము చూడగలం. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, పాత నిబంధన కాలపు యొక్క భక్తులను మనము చూడగలిగితే యోబు చెబుతున్న మాట, తనకున్న నిరీక్షణను బట్టి, అయితే నా విమోచకుడు సజీవుడని, తర్వాత ఆయన నేను భూమి మీద నిలుచుననియు నేను ఎరుగుదును. ఈలాగు నా చర్మము చీకిపోయిన తర్వాత శరీరముతో నేను దేవుణ్ణి చూడగలుగుతా, నా మట్టుకు నేనే చూడగలుగుతా, మరి ఎవరూ కాదు. ఈ విధంగా యోబు చెబుతున్నాడు అంటే మరి ఎవరునూ కాదు, నేను కన్నులారా అని చూచెదను అని యోబు 19:25-27లో మనము చూడగలం. నిజమే, పాత నిబంధన పరిశుద్ధులందరూ ప్రభువును తప్పనిసరిగా చూడగలుగుతామని, అంత మాత్రమే కాదు కానీ పాత నిబంధన కాలములో ఉన్నటువంటి భక్తుల విశ్వాసం మేము మేలుకొనినప్పుడు ఆయన స్వరూప దర్శనముతో ఆశను తీర్చుకోగలుగుతామని వారు నమ్మి వారు నిరీక్షణ కలిగి ఉన్నట్టు కీర్తన 17:15లో మనము చూడగలం. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, అంత మాత్రమే కాదు కానీ యోసేపు తన యొక్క జీవితంలో తాను కూడా ఒక పునరుత్థానపు యొక్క నిరీక్షణ తనకు ఉన్నట్టుగా వాక్యంలో మనము చూడగలం. అతను మృతి చెందక మునిపే క్రీస్తు రాకడకు సంబంధించిన రహస్యాలను యోసేపు ఎరిగి ఉండడం మనం చూస్తూ ఉంటున్నాం. ఇక్కడ తన ఎముకలను గూర్చి తన సహోదరులకు ఆజ్ఞాపించడం హెబ్రీ 11:27లో మనము చూడగలం. తన ఎముకలను గూర్చి యోసేపు ఎందుకు ఆజ్ఞాపించెనని ఆదికాండములో మనము చూడగలిగితే, యోసేపు తన సహోదరులను చూచి, నేను చనిపోవచ్చు ఉన్నాను, దేవుడు నిశ్చయముగా మిమ్మును చూడవచ్చి ఈ దేశములో నుండి తాను అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో ప్రమాణము చేసి ఇచ్చిన దేశమునకు మిమ్మును తీసుకుని పోవునని ఇక్కడ చెప్పబడినట్లు మనము చూడగలము. మరియు యోసేపు, దేవుడు నిశ్చయముగా మిమ్మును చూడవచ్చును, అప్పుడు మీరు నా ఎముకలను ఇక్కడ నుండి తీసుకుని పోవలెనని చెప్పి ఇజ్రాయేలు కుమారుల చేత ప్రమాణాన్ని చేయించినట్లుగా ఆదికాండం 50వ అధ్యాయం 24-25లో మనము చూడగలం. పాత నిబంధన పరిశుద్ధులందరికీ క్రీస్తు రాకడను గూర్చిన దర్శనం వారికి ఉండగలిగాది. వారి అంతరాత్మలో ఆ స్పర్శ వారు కలిగి ఉన్నట్టుగా వాక్యాన్ని బట్టి మనము చూడగలం. గమనించవలసిన విషయం, యోసేపు యొక్క మాటలను బట్టి మనం పరిశీలించగలిగినట్లయితే, నా ఎముకలు ఐగుప్తీ దేశములో ఉండకూడదు, వాగ్దానము చేయబడిన కనాను దేశములోనికి తీసుకుని పోవలెను, నా పితరులతో కూడా ఈ ఎముకలు పాతి పెట్టవలెను.
ఎందుకు యోసేపు అలా కోరుకోగలిగాడని చూడగలిగితే, బూర ధ్వనించినప్పుడు అబ్రహాము, ఇస్సాకు, యాకోబు అనువారు సజీవులై లేవగలుగుతారు. వారితో నేను కూడా ఏకమై లేవాలని అతడు ఆశపడుతూ ఉంటున్నాడు. యోసేపు తన కోరికను తన ఎముకలతో కూడా జతపరుచుకోవడం, మరణము తదుపరి రాకడ కొరకు ఆశతో ఎదురుచూచుచు పరిశుద్ధుల ఆదర్శం ఎంతో గొప్పదిగా మనకిక్కడ కనపరచబడుచూ ఉంటున్నది. అందుకనే నేను ఐగుప్తినందు కాదు, కనాను దేశమందు పునరుత్థానుడై లేపబడి పరమతండ్రి సన్నిధి నేను చేరాలి అనేటువంటి కోరిక కూడా యోసేపుకు ఉండడం మనం చూస్తూ ఉన్నాం. అందుకనే తన ఎముకలను గూర్చి అతడు వివరంగా వారికి తెలియపరిచినట్టుగా కూడా మనము చూస్తూ ఉంటున్నాం. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, యోసేపు యొక్క జీవితంలో అతనికి ఉన్నటువంటి కోరిక, ఆశ ఎంత గొప్పదో లేఖనాన్ని మనము ధ్యానించి అర్థం చేసుకోగలిగితే మనకు అర్థం కాగలుగుతుంది. అందుకే మృతుల పునరుత్థానము, అలాగే శరీరము క్షయమైనదిగా విత్తబడి అక్షయమైనదిగా లేపబడుతుందని, ఘనహీనమైనదిగా విత్తబడి మహిమగలదిగా లేపబడుతుందని, బలహీనమైనదిగా విత్తబడి బలమైనదిగా లేపబడుతుందని, ప్రకృతి సంబంధమైన శరీరముగా విత్తబడి ఆత్మ సంబంధమైన శరీరంగా లేపబడుతుందని, ప్రకృతి సంబంధమైన శరీరమున్నది కనుక ఆత్మ సంబంధమైన శరీరం కూడా ఉంటున్నది అని 1 కొరింథీ 15:42, 44లో మనము చూడగలం. కాబట్టి దేవుని యొక్క బిడ్డలైనటువంటి మనం క్రీస్తు నందుండి మృతులై మనము మొట్టమొదటగా లేపబడగలుగుతామని ప్రస్తావించినట్లుగా మనం మూలవాక్యంలో చూస్తూ ఉంటున్నాం. ఆ తర్వాత బ్రతికున్నవారు సజీవంగా ఆయన ఎదుర్కోవడము చూస్తుంటున్నాము. ప్రార్థన. పరమతండ్రి, మాకిది దిద్దుబాటు కాలం కాదు, ఇది మాకు సిద్ధపాటు కాలం. మీరు వచ్చేటువంటి కాలములో బ్రతికి ఉంటే మిమ్మల్ని ఎదుర్కొనే కృప మాకు చూపండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.